JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మండలంలోని బయప్పగారి పంచాయతీ మరియు వివిధ పంచాయతీలలో ఇంటింటికి తెలుగుదేశం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పర్యటించిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ప్రాథమిక అవసరాలన్నీ తీర్చామని, ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ విస్మరించిందని, నిత్యావసర వస్తువుల రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయని, పెట్రోల్ డీజిల్ ధరలు బాగా పెరిగి సామాన్యులకు భారంగా మారిందని వైకాపా ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. ఇలాంటి సమస్యలన్నింటినీ మనం పరిష్కరించుకోవాలంటే ఈసారి తెలుగుదేశం పార్టీని అఖండ విజయంతో గెలిపించాలని కోరారు.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం.
చిన్నవి కాదు, బుక్కేలు రెండు. సర్లే ఉండి పంపిస్తాను.
నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, అమరన్న నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం. జనసేన, జై జనసేన.
అమరన్న నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి నాయకత్వం, అమరన్న నాయకత్వం. గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం. అమరన్న
దా చూడు గిరి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా బయ్యప్ప గారిపల్లి గ్రామ పంచాయతీ మండిపేట గ్రామానికి విచ్చేసిన మాజీ మంత్రివర్యులు మన ప్రియతమ మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ రూరల్ మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గ స్థాయిలో కూడా అందరూ వచ్చి విజయవంతం చేయదలుచుకున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అమరన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
మండిపేట గ్రామ సోదరి సోదరీమణులకు, తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మండిపేట గ్రామంలో ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో ఇంత భారీ ఎత్తున మీరు స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
ఆది నుంచి కూడా ఈ గ్రామం ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కంచుకోటలాగా ఉండేటువంటి గ్రామం. ఈ గ్రామ పంచాయతీలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు గతంలో చేశాం. కనెక్టివిటీ లేకుండా ఎన్నో సంవత్సరాలుగా ఇబ్బందులు ఉండినా గత ప్రభుత్వంలోనే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి మీకు అందించడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇవే కాదు, ఈ గ్రామ పంచాయతీలో గత ప్రభుత్వంలో సీసీ రోడ్లకు సంబంధించి కానీ, ఈ గ్రామానికి త్రాగునీటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ, ముఖ్యంగా ప్రాథమిక అవసరాలన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే కంప్లీట్ చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రోజు నాలుగున్నర సంవత్సరంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా కూడా అభివృద్ధి కార్యక్రమం అనేది విస్మరించడం జరిగింది. గత ఎన్నికలకు మునుపు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం కూడా ఈ రాష్ట్రంలో అన్ని రేట్లు తగ్గించేస్తానని చెప్పి ఆ రోజు మాట చెప్పినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు కానీ, ఈరోజు డీజిల్, పెట్రోల్, గ్యాస్ ధరలు కానీ, మరి ఆ రోజు కరెంటు ఛార్జీలు గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఒక పైసా కూడా పెంచినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈ నాలుగున్నర సంవత్సరంలో దాదాపు తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇవే కాదు, ఈరోజు చెత్త కూడా పన్నేసేటువంటి చెత్త ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం నిలిచిపోయింది. ఇదే కాలువపల్లి గ్రామంలో పొద్దున తిరిగితే కాలువపల్లి గ్రామంలో గత ప్రభుత్వంలోనే మరి మంచినీటికి సంబంధించినటువంటి బోర్లన్నీ కూడా వేసాం. ఈరోజు కాలువపల్లిలో ఉండేటువంటి ఆ ఏదైతే ఆ డ్యామ్ నుంచినే పలమనేరు కూడా త్రాగునీటి సౌకర్యాలు అందించేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ డ్యాము పక్కన ఉండేటువంటి కాలువపల్లిలో ఈ రోజు కూడా నీటికి సంబంధించి ఇబ్బందులు ఆ మహిళలు చెప్తా ఉంటే నీళ్లు ఉండినా సక్రమంగా వాళ్ళకి అందించేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. గత ప్రభుత్వంలో వేసినటువంటి ఎల్ఈడి లైట్లు లేకపోతే ఈ రోజు గ్రామాల్లో వెలుగు కూడా ఉండేటువంటి పరిస్థితి ఉండిండదని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు పంచాయతీలను కూడా నిర్వీర్యం చేసి కనీసం గ్రామ పంచాయతీలో ఈ రోజు చెత్తకు పన్నేస్తూ ఆ గ్రామంలో ఉండేటువంటి డ్రైనేజీలు కూడా క్లీన్ చేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేని విషయాన్ని ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అన్ని రకాలుగా స్థానిక సంస్థలను కూడా నిర్వీర్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అటు రాష్ట్రంలో పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా కూడా చేయకుండా పూర్తిగా భవిష్యత్తులో మరి ముఖ్యంగా ఈ రోజు ఎవరైతే యువకులు ఉన్నారో ఆ యువకుల ఉపాధి అవకాశాలు కూడా పూర్తిగా కూడా నాశనం చేసినటువంటి సందర్భాన్ని తెలియజేసుకుంటున్నా. ఉదాహరణకు ఈ జిల్లాలోనే అతి పెద్ద మరి కంపెనీ ఏదైతే అమర్ రాజా ఇండస్ట్రీస్ ఉన్నాయో ఆ కంపెనీని కూడా తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి దాదాపు పదివేల మంది యువకులకు ఉపాధి కల్పించేటువంటి అవకాశం ఉంటే దాన్ని కూడా పక్క రాష్ట్రాలకు పంపించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అటుపక్క పెట్టుబడిదారులను బెదిరించి భయపెట్టి వాళ్ళని రాజకీయాలకు దూరం చేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో కనపడతా ఉంది. వీటన్నిటిని కూడా గమనించుకోమంటా ఉన్నా. ముఖ్యంగా యువకులు ముందుకు రావాలా. ఈ రోజు రాష్ట్రం బాగుపడాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు లాంటి అనుభవం కలిగినటువంటి నాయకుడు కావాలా. అదే విధంగా పవన్ కళ్యాణ్ లాంటి యువకులు ఈ రోజు జనసేనకు సంబంధించినటువంటి యువకులు కూడా ముందుకు రావాలనేటువంటి సందర్భాన్ని కూడా తెలియజేసుకుంటున్నా. అందుకే రేపు ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన కలిపి రేపు రాష్ట్రాన్ని అధికారంలోకి తీసుకురాబోతా ఉన్నాయి. భవిష్యత్తులో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో, ఈ గ్రామంలో, ఈ ప్రాంతంలో గతంలో ఏవైతే మనం మిగిలిపోయినటువంటి పనులున్నాయో వాటినన్నింటినీ పూర్తి చేయడానికి తప్పనిసరిగా కూడా మేము బాధ్యత తీసుకుంటాం పార్టీ పరంగా అని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తుకు ఓట్లేసి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసే విధంగా మీరందరూ ముందుకు రావాలా. ముఖ్యంగా యువకులు ఆ బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.